ఆలయంలో 5 గోపురాలుంటాయి. 5వ గోపురంలో స్వామివారు కొలువై ఉంటారు. ఆలయం అంతా విశాలంగా పెద్దగా ఉండి జలలింగం ఉండే గర్భగుడి మాత్రం చిన్నగా ఉండడానికి కారణం ఇక్కడ జంబుకేశ్వర స్వామిగాను కొలిచే స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా 2 స్థల పురాణాలు వినపడతాయండి. మొదటిది, శంభుడు అనే ఋషి మహాశివభక్తుడు. శివపూజ చేయనిదే మంచినీళ్లు కూడా ముట్టరు. సామాన్యుల వల్ల కాని కఠోర దీక్ష చేసేవాడు. ఆయనకి ఒకసారి సాక్షాత్తు శివుడినే అర్చించాలని అనిపించి తక్షణమే కఠోర దీక్ష ప్రారంభించాడు. ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తన కోరిక చెప్పగా శివుడు శంభుడికి వరం ఇస్తాడు. నేను ఇక్కడే జలలింగంగా ఉద్భవిస్తాను, నువ్వు జంబువృక్షమై, జంబువృక్షం అంటే తెల్ల నేరేడు చెట్టు అండి, వెలసి నన్ను అర్చించుకోమని. ఆలయంలో ఉండే జంబు వృక్షమే శంభునిగా భావిస్తారు భక్తులు. ఇంకో స్థల పురాణం కూడా ఉందండి. ఇది